అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు కరోనాతో ఆంధ్ర రాష్ట్రం కాదు ప్రపంచం మొత్తం అతలాకుతలమైనా కూడా అటువంటి టైంలో కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో చాకచక్యంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి వైద్యులను, డాక్టర్లను ఇంటికాడికి వచ్చి వైద్యం చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆయన చూసి చలించి ఆంధ్ర రాష్ట్రానికి ప్రతి మెడికల్ కాలేజ్, ప్రతి జిల్లా ఒకటి కావాలని 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మాకు రాయచోటికి దగ్గరలో ఇటు మదనపల్లి, అటు పులివెందుల, ఎటు చూసినా కూడా 70 కిలోమీటర్ డిఫరెన్స్లో మా మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఈ కాలేజీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు కుయుత్తులు పొందుతూ తన బినామీలకు ఇచ్చుకోవాలని కుట్ర చేసి మెడికల్ కాలేజు ఈయన వచ్చిన వెంటనే మాకు వద్దు సీట్లు అని చెప్పి ప్రైవేటు పరం చేయడానికి కుట్ర పొందుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎంతో కష్టపడి ఎవడు విద్యకు వైద్యానికి ఇబ్బంది పడకూడదని విద్యకు మొదటి ప్రాధాన్యత, వైద్యానికి రెండో ప్రాధాన్యత కింద విద్యం ప్రాతిపదిక కింద మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి స్టార్ట్ చేయడం జరిగినది. కరోనాలతో 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోయినా కూడా 3 సంవత్సరాల్లో ఈ మెడికల్ కాలేజీలు 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశాడు. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, పూర్తిగా క్లాసులు కూడా జరుగుతున్నాయి. మిగతా 10 కాలేజీలు, 12 కాలేజీలు 70%, 50%, 80%, కొన్ని 90% కూడా అయిపోయి ఉన్నాయి. వాటికి కొంత నిధులు కేటాయించి ఇప్పుడున్న ప్రభుత్వం అవన్నీ కూడా పేద విద్యార్థులకు, పేదలకు వైద్యానికి ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. ఈయన కేవలం తన బినామీలో బాగుపరచుకోవాలని, ఎలాగైనా తన వాళ్ళకి ఇచ్చుకోవాలని కుట్రతో భాగంగా ఇటు విద్యకు అటు వైద్యానికి కూడా రెండింటి కూడా నీరుగారుస్తున్నారు. విద్యను ఆల్రెడీ నీరుగారు చేశారు. ప్రతి సంవత్సరం లక్షల్లో కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకునే వాళ్ళు విద్యార్థులు ఈసారి లక్షల్లో తీసుకుపోయి ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్లో అంతా చేరినారు పిల్లలందరూ కూడా. ఇప్పుడు వైద్యం మీద పడ్డాడు. ఈ వైద్యాన్ని కూడా నీరుగారుస్తూ ప్రైవేటు వ్యక్తులను, మనమందరం కూడా పేదవాళ్ళము, మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఉన్న ఎక్కువ ఆంధ్ర రాష్ట్రము. ఈ రాష్ట్రాన్ని వైద్యానికి మరింత దూరం చేసి పేదవాడిని మరింత పేదవాడిగా చేయాలని కుట్రలో భాగంగానే జీవితం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కేవలం ధనికులు మాత్రమే బాగుండాలా, ధనికులు మాత్రమే బాగుపడాలా, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలా, మధ్యతరగతి వాడు దిగువ మధ్యతరగతి చేరిపోవాలని ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా చేస్తున్నాడు. వైద్యాన్ని పూర్తిగా నిర్విరామం చేసి దూరం చేసి వాళ్ళ పిల్లలైతే మెడికల్ సీట్లు సంపాదించుకునేదానికి ప్రైవేటుకు లక్షల లక్షలు కోట్లు కోట్లు పోసే పరిస్థితుల్లో లేరు. అంతా మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ. వీళ్ళందరూ కూడా చాలామంది ఇక్కడ సీట్లు రాకపోతే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల మీద చదువుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇతర దేశస్తులు కూడా మన దేశంలో చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు 17 మెడికల్ కాలేజ్ తేవడము, ప్రతి ఊరికి ఒకటి ఎంబీబీఎస్ డాక్టర్ ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్లను, డాక్టర్లను, సాఫ్ట్వేర్లను ఏ విధంగా తీసుకొచ్చాడో అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేద ప్రజలకు విద్యను దగ్గర చేయాలని చూస్తుంటే ఈయన అంతకు మించి దూరం చేయాలనే ఉద్దేశంతోనే పేద ప్రజలకు విద్యను దూరం చేయాలి, డాక్టర్లు ఎవరు కాకూడదు, ధనికులు పిల్లలే చదవాలా, ధనికులు మాత్రమే డాక్టర్లుగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాము, ప్రతి పేదవాడు విద్యకు వైద్యానికి ఇబ్బంది పడకూడదు. ఎవరి దగ్గరే కానీ ఏ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఇబ్బంది కలిగితే ఎవరి దగ్గర కానీ లక్షలు ఎవరు వాళ్ళకి ఇవ్వరు, వాళ్ళకి అప్పు దొరకదు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల పక్కన చూసి ఆ వైద్యం చేయించుకుంటారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన 25 లక్షలకు ఆరోగ్యశ్రీ పెంచి ప్రతి 1000 రూపాయలు మించిన ప్రతి వైద్యం మెడికల్ కాలేజీలో ఉండాలని ఉద్దేశం తీసుకొచ్చాడు. దీన్ని ఈ వద్దు ఆరోగ్యశ్రీని నీరుగార్చేశావు, ఆరోగ్యశ్రీని లేకుండానే చేస్తున్నావు. ఇప్పుడు మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటీకరణ చేసి పేదవాడిని మరింత పేదవాడుగానే ఉంచాలి. కేవలం మేము మాత్రమే, తెలుగుదేశం వాళ్ళు మాత్రమే బాగుపడాలా, ధనికులు మాత్రమే బాగుపడాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుట్ర పొందుతున్నారు. ఈ కుట్రని వెనక్కి తీసుకోకపోతే విద్యార్థులైతేనేమి, రైతులైతేనేమి ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చి తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే తిరుగుబాటు మొదలైంది మీ మీద. మీకు కాంగ్రెస్ పార్టీకి పట్టిన గతే మీ పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో పడుతుంది. ఇది గుర్తుంచుకోండి. దయవుంచి ఈ మెడికల్ కాలేజు గవర్నమెంట్ పరమే చేయాలా. వీటన్నిటి కూడా మీరు డబ్బులు ఫండ్స్ కలెక్ట్ చేసి శాంక్షన్ చేసి మెడికల్ కాలేజ్ అందరికీ పూర్తిగా కంప్లీట్ చేసి ఈ 12 మెడికల్ కాలేజ్ కూడా ప్రజలకు అంకితం చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. లేని పక్షంలో నీకు పుట్టుగతులుండవు, భవిష్యత్తులో చరిత్రహీనుడిగా మిగిలిపోతారు చంద్రబాబు నాయుడు గారని మీ ఉద్దేశంగా తెలియజేసుకుంటున్నాం.